Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకసారి శ్రీనాథుడు వెళ్ళాడు రాజు దగ్గర. ఆయన అనవేల మహారాజు, అనవేమారెడ్డి ఆయన పేరు. ఆ రోజుల్లో అంతా ఇంతింత వాటికి ఆధిపత్యం ఉండేది. ఇట్లాంటి ప్రజాస్వామ్యం కాదు కాబట్టి వాళ్ళు ఏం తలుచుకుంటే ఇక్కడి నుంచి ఈ వంద ఎకరాలు నీదే అని అన్నట్టంటే వాడు ఒక దాన పత్రం అట్లా రాసి ఇచ్చేవాళ్ళు, ఆ వంద ఎకరాలు ఆయనవే. అట్లా ఉండేది ఆ రోజుల్లో, అంత ఆధిపత్యం ఉండేది. ఈ అనవేల రాజు దగ్గరికి వెళ్ళాడు ఈ శ్రీనాథుడు. శ్రీనాథుడు మహాకవి అందరికీ తెలుసు. అనవేల మహీపాల స్వస్తి అస్తు తవ బాహవే అన్నాడు. అంటే అయ్యా నీకు ఆశీర్వచనం కవి కదా, మన నమస్కారం పెట్టవలసిన వాడు కాదు, ఆశీర్వదించాలి. అయ్యా నీ బాహువులకు స్వస్తి శుభము అన్నాడు. రాజు కదా, బాహువులకు పరాక్రమం రాజుకు ముఖ్యం, అందువల్ల నీ బాహువులకు స్వస్తి శుభం అన్నాడు. మరి కవి కదా, బాహువులు అంటే ఎలాంటి వాడు చెప్పాలి. ఆహవే త్రిపురోర్దండ చంద్రమండల ఆహవే అన్నాడు. అనవేల మహీపాల స్వస్త్యస్తు తవ బాహవే ఆహవే త్రిపురోర్దండ చంద్రమండల ఆహవే అన్నాడు అని ఆశీర్వదించాడు. ఆహవే అంటే యుద్ధమునందు శత్రు సైన్యము అనే చంద్రమండలమునకు రాహు వంటి నీ బాహువులు, అటువంటి నీ బాహువులకు స్వస్తి శుభము అన్నాడు. అంటే మంచి వర్ణన అన్నాడు. అనగానే ఓహో అందరూ సభలో చప్పట్లు కొట్టారు. రాజు గారు కూడా చాలా సంతోషించాడు. కవి గారు ఆశీనులు రండి అన్నారు. పెద్ద సింహాసనం మీద, రాజు కన్నా పెద్ద సింహాసనం వేశారు, కూర్చోబెట్టారు గౌరవంగా తెచ్చి. అప్పుడు ఆ ఒక మూడు వేల వరహాలు, చాలా ఖరీదు ఆ రోజుల్లో మూడు వేల వరహాలు, మూడు వేల వరహాలు తీసుకోమని చెప్పాడు మంత్రి. మూడు వేల వరహాలు సాగుగా అన్ని తీసుకొచ్చాడు. తీసుకొస్తే కవి అన్నాడు, అదేమిటండి నేను నాలుగు వేలు ఇస్తే మీరు నాకు మూడు వేలు ఇస్తారా అన్నాడు. ఏంటి నాలుగు వేలు ఎట్లా ఇచ్చాడంటే అనవేల మహీపాల స్వస్తి అస్తు తవ బాహవే ఆహవే త్రిపుదోర్దండ చంద్రమండల రాహవే, నాలుగు వేలు ఇచ్చాడు ఆయన. నాలుగు వే అనే అక్షరాలు ఇచ్చాడు. నువ్వు మూడు వేలు ఇస్తే ఎట్లా సమానం రాదు ఓ రాజు అని అంటే, ఓహో రాజు చమత్కారం గ్రహించాడు, రసజ్ఞుడు కదా, నాలుగు వేలు ఇమ్మన్నా. అంటే అదేమిటండి, ఇచ్చేవాడి చేయి పైన పుచ్చుకునే వాడి చేయి కింద ఉండదా, రెండు సమానంగా ఉంటాయా, ఏం బాగుంటుందండి అన్నాడు. ఇది కూడా న్యాయమే కదా అని అనుకున్నాడు. సరే ఐదు వేలు ఇమ్మన్నాడు. బాగానే ఉందండి, మీరు ఒక విషయం గమనించలేదు, మేము ఆరు వేల నియోగులము, ఆరు వేల వాడిని ఆరు వేల వాడికి ఐదు వేలు ఇస్తే ఏం బాగుంటుంది, మీరే ఆలోచించండి ఔచిత్యము అన్నాడు.
మళ్ళీ చిక్కులో పడ్డాడు రాజు. సరే ఐదు కాదు ఆరు ఇమ్మందామంటే మళ్ళీ నువ్వు నేను సమానము, అట్టెట్లా కుదురుతుందండి అన్నాడు. అని సరే ఏడు వేలు ఇమ్మన్నారు. ఏడు వేలు అంటే నాకేం అభ్యంతరం లేదండి ఏడు వేలు తీసుకోవడానికి, కానీ ఆయన ఏడు ఏడు ఇచ్చాడని నేను నాలుగు సార్లు అంటే నీకేమి గౌరవము, ఏం బాగుంటుందో చూడండి. ఏడు వేలు అనేది నీకేమైనా గౌరవమా? నాకైతే అభ్యంతరం ఏమి లేదు, నీకేం బాగుంటుంది అన్నాడు. ఈయన సామాన్యుడు కాదే మహానుభావుడు అని ఎనిమిది వేలు తెమ్మన్నాడు. అంటే మూడు వేలను నాలుగు వేలు చేయొచ్చు, ఐదు వేలు చేయొచ్చు, ఆరు వేలు చేయొచ్చు, ఎనిమిది చేశాడంటే ఎంత ప్రతిభ కావాలి అంటే రాజు కూడా రసజ్ఞుడు. అందువల్ల మూడు నుంచి ఎనిమిదికి వెళ్ళాడు. ఎనిమిది వేలు ఇస్తే ఇంకా ఆయన ఏం అనొద్దని అనుకున్నాడు. ఆయన అనదలుచుకుంటే దానికి కూడా ఏదో చెప్పగలవాడే. అందువల్ల ఆయనే పోని అనుకున్నట్టున్నాడు మహాకవి. అందువల్ల సరే ఎనిమిది వేల వరహాలతో అద్భుతమైన సత్కారం చేసి పంపించాడట. అంటే చమత్కారం అన్నది మనిషి మనస్సును ఒకసారి వికసింపజేస్తుంది, ఒక ఆనందమును కలిగిస్తుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.